విద్యాభివృద్దిలో ఉలిందకొండ ఎంపీపీ రెగ్యులర్ స్కూల్ మరింత పురోగతి సాధించిందని సింగిల్ విండో చైర్మన్ ఇవి రమణ తన అభిప్రాయం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పీ ఫోర్ విధానాన్ని మొట్టమొదటిగా అమలు చేసిన విద్యా కమిటీ చైర్మన్ బొగ్గుల షేక్ పేక్షవలీ ఉలిందకొండ ఎంపీపీ రెగ్యులర్ స్కూల్లో విద్యార్థుల హాజరును పెంచడానికి ప్రధానోపాధ్యాయులు బ్రహ్మయ్య ఆచార్యతో సంప్రదించి ప్రతి నెల ప్రతి తరగతిలో పది మంది విద్యార్థులకు రెగ్యులర్ గా స్కూల్ కి వచ్చిన వారికి బహుమతులు అందిస్తూ విద్యను ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు విద్యార్థుల స్టేజ్ దగ్గర సొంత నిధులతో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు ఇలాంటి చైర్మన్లు ఉండడం చేత ప్రతి పాఠశాల అభివృద్దిలో ఏమాత్రం తగ్గకుండా చేసినందుకు మండల విద్యాధికారి శ్రీనివాసులు ఉపాధ్యాయ బృందం చైర్మన్ మిత్రులు విద్యార్థుల ఆనందం వ్యక్తం చేశారు మిత్రుడు విక్రమ్ అనంతరం మాట్లాడారు విద్యా కమిటీ చైర్మన్ మిత్ర బృందం యుద్ధం శ్రీకాంత్ విక్రమ్ కుమార్ మధు కిరణ్ రాజేష్ మహేంద్ర అశోక్ హరికృష్ణ తదితరులు పాల్గొని అభినందనలు తెలిపారు ఈ స్కూల్ గురించి నిత్యం ఉదయమో ఐదు వందల క్లాస్ నాలుగు క్లాస్ తిరిగే ఆలోచించి ఈ స్కూల్ని ఎలా నేను పిల్లలకి ఎలా పాఠాలు చెప్పి ముందుకు తీసుకెళ్ళాలి ఎలా నా టీచర్ల టీచర్లకు నా దగ్గర ఉన్న టీచర్లను నేను మంచిగా చెప్పుకొని చెప్పుకోలేవని టూషన్లు చెప్పడం కానీ మీ పిల్లల్ని అత్యున్నత స్థాయికి తీసుకోవడానికి సార్ గారు నేను లేని కృషి చేస్తున్నందుకు సార్ గారికి ధన్యవాదాలు సార్ గారు కాదు ఈ అవార్డు కూడా కట్టుకొని సార్ గారికి ఎమ్మెల్యే వాళ్ళు చేసి మా సాతార్కి మీ దగ్గర డిస్ట్రిక్ట్ అని స్టేట్ అయితే అని కూడా సార్ నేను కూడా మా ఎమ్మెల్యే గారితో కూడా రెఫరెన్స్ మేము లెక్కిస్తాము సార్ గారికి ఈ సార్ అయితే ఎక్సరట్గా అవార్డు వస్తుంది బాధ్యత నేను తీసుకోలేదు ఇలాంటి టీచరు ఎక్కడా ఉండలేదు చూడు నేనుగా చదువుకున్నాను నేనుగా చూశాను ప్రతి గ్రామానికి వెళ్తాను కానీ ఎక్కడ కూడా ఇలాంటి టీచర్ దిగుతుంది ఇలాంటి ప్రదోడ బాధ్యాలు కానీ నేను వస్తాను మీరు పోండి ఒక గంట లేడతాను నాకే మీరు చూసుకోపెట్టుకు అనే వాళ్ళని చూసా కానీ ముందు అందరికంటే ముందు వచ్చి పిల్లలకి ట్యూషన్ అంటే చాలా వెయిట్ మన సారు హెడ్ మాస్టర్ గారు అట్లే అలాగే ఈ విద్యా కంపెనీ చైర్మన్ మన శిక్షావళి ఇక్కడికి చైర్మన్ కావడం మన అదృష్టకరం ఎందుకంటే ఈ విస్తీరా కక్షలో ఏ బిల్డింగ్ వస్తుంది ఎక్కడ డబ్బు తీసుకుని ఆలోచిస్తాం కానీ ఏ ఏ వ్యక్తి కూడా నా సొంత ఖర్చుతో నేను టీ ఫోర్ విధానం ఎందుకు పెట్టిందంటే యాక్చువల్ గా గవర్నమెంట్ దగ్గర లోన్ బడ్జెట్ చాలా ఎక్కువ ఉన్నది ఆ బడ్జెట్ ఇప్పుడు అందరికీ డబ్బులు ఇచ్చి అందరినీ పైకి చాలా కష్టం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు చేయాలి లేదా స్కూల్ డెవలప్మెంట్ లేదా పార్కుల డెవలప్మెంట్ అలా చేయాలనే ఉద్దేశంతోనే పీఫోర్ పెట్టారు మనకు ఆ పీఫోర్ ఈ రోజు మన శిక్ష మండలం ఫస్ట్ సీట్ కంప్లీట్ చేసినందుకు ఫస్ట్ ధన్యవాదాలు ఇలాంటి తీర్పు డబ్బులు లేదు డబ్బులు లేకపోయినా ఎంతో ఆయన చేతుల కష్టం మీద ఆయన సంపాదించుకున్న దాంట్లో తీసి ఆయన సంపాదనలో ఆయన మైనస్ నాకు తెలుసు ఆయన నేను ఒక ప్రత్యేక ధ్యేయం పెట్టుకున్నా ఈ ధ్యేయాన్ని నేను పూర్తి చేసి చూపించాలన్న ఉద్దేశంతోనే ఇంత త్వరగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఇక్కడ ఉదయం లేస్తేనే స్కూల్ గురించి ఆలోచిస్తారు మన ఏ కూడా నాకే పనులు బాగుంటాడు కానీ ఒక బాధ్యత చైర్మన్ పోస్ట్ తీసుకున్నాగా దానికి న్యాయం చేయగలిగే శిక్ష ఉన్న వాళ్ళు ఉంటే ఏ స్కూల్ అయినా ఏ సొసైటీ అయినా ఎక్కడ పోయినా బాగుంటుంది కానీ ఊరికే నేను పదవి వచ్చింది కూర్చొని ఇంట్లో కూర్చొని పదవికి న్యాయం చేయకపోతే దాన్ని తీసుకోవడం కూడా లాభం లేదు కాబట్టి దయచేసి స్కూల్ డెవలప్మెంట్ కావాలంటే ప్రతి ఇంకా పైన మండల స్టేట్ ఉన్న చైర్మన్ అంతా కూడా డెవలప్ కావాలని చెప్పేసి నేను ఈ సభా ముఖ్యంగా చెప్తున్నాను అలాగే ఇక్కడికే సాధించారు ఆ రేకు చెట్టు ముందుకు వేయాలని అది త్వరలో నేను మా స్పీడ్ బోర్డ్ విధానం కంటే కొంచెం ఇక్కడ మా దగ్గర ఫ్యాక్టరీస్ ఉన్నాయి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చే మాకు టైం లేక నేను వాళ్ళని ఎవరికి అర్థలేకపోతున్నా అనుకోని అభివృద్ధి ఎందుకంటే చిన్న పిల్లలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటే మన ఇంటి పిల్లలు వీళ్ళందరూ వేరే వాళ్ళు కాదు మీకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం మీరు కూడా చాలా జాగ్రత్త అవసరము మా దీక్షావతితో కలిసి కాబట్టి అతి త్వరలోనే దీనికి నేను ఒక బెస్ట్ బెస్ట్ కంపెనీ ఉంది మా బెస్ట్ బ్యాంక్ ఉంది ఇక్కడ వాళ్ళతో మాట్లాడి ముందుకు నడుస్తుంది అలాగే గ్రౌండ్ లో చెప్పారు సార్ గారు